మేడిగడ్డ బ్యారేజ్ లో ఒక రెండు పిల్లర్లు, మూడో పిల్లర్ కూడా కొంత ఒక్క బ్లాక్ లో ఉంది. దీని తమాషా మీకు తెలియాలి. వాళ్ళ ఒక మూర్ఖత్వంలో పోయినట్టు పాపం తెలియక ఏం జరిగింది, వాళ్ళ వాళ్ళ మూర్ఖత్వం ఏంది అంటే వివిధ బ్లాకులుగా ఉంది కాళేశ్వరం బ్లాక్. ఆ బ్లాకులలో నేను చెప్తాను, ఇది సెవెంత్ బ్లాక్ అండి, కానీ పిల్లర్స్ క్రాక్ వచ్చినాయో సెవెంత్ బ్లాక్. ఈ సెవెంత్ బ్లాక్ లో పిల్లర్స్ ఉన్నాయండి, పదో పదకొండు పిల్లర్స్. ఆ పది పదకొండు పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు కొంచెం ఎక్కువగా, ఇంకో పిల్లర్ కొంచెం తక్కువగా క్రాక్స్ వచ్చింది. దాని మీద ఏంది యాక్చువల్ గా నేను కూడా అడిగినా, ఎన్నికలకు ముందే వచ్చినాయి. నేను అడిగిన ఫోన్ చేసి ఎందుకు ఇట్లా జరిగింది, అంతకు ముందు సంవత్సరం సార్ ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ల భయంకరమైన వరద వచ్చింది. ఈ ఆఫర్ ఏదైతే ఉందో దానికి ఎప్పటికప్పుడు సరి చేయాలా. దానికోసమే నేను అద్భుతంగా అంతకుముందు లేనటువంటి E N C O and M operation and maintenance కు ఒక ఈఎన్సీ పోస్ట్ కూడా క్రియేట్ చేసి నాగేంద్ర గారు అని చెప్పి ఆయన మంచి ఇంటెలిజెంట్ ఇంజనీర్, ఆయనకు అప్పయిపోయిన బాధ్యత. అక్కడ ఉండే సిఈ దాన్ని చేయాలి యాక్చువల్, అది సర్దాల్సింది. అది సర్దకపోవడం వల్ల దాని కింద ఉన్నటువంటి ఇసుక కుంగి కొంచెం అది క్రాక్ వచ్చింది. అది ఒకటే బ్లాక్. ఇప్పుడు ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమనుకున్నారు, మేము అట్లనే వదిలేస్తాం, kcr ను బదనాం చేయాలా, కాళేశ్వరం ప్రాజెక్టు బదనాం చేయాలా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ను బదనాం చేయాలా అనే ఒక దురుద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ పిల్లర్స్ ఒక్క బ్లాక్ ను రిపేర్ చేయకపోయినా మిగతా బ్లాక్లు వందేళ్ల వరకు కూడా అట్లే ఉంటాయి. వీళ్ళు చేసిన పని ఏంది, ఇప్పుడు అతికి పోయి అందులో ఇందో పట్టుకుంటామని, అబ్బా ఇక దొరికిందిరా అని ఒక పిచ్చి ఆదుర్దాలు ఇక kcr ను బదనాం చేయొచ్చని మొత్తం మేడిగడ్డ ప్రాజెక్టు గోల్మాల్ అన్నట్టు. యాక్చువల్ ఫ్యాక్ట్ ఏందండి, మేడిగడ్డ బరాజ్ మీద Medigadda barrage is one single component of entire Kaleshwaram vibrant Kaleshwaram project. It's small component. దాని కాస్ట్ అంతా నాలుగు వేలు నాలుగున్నర వేల కోట్లు ఉంటుంది. ఎనభై ఎనిమిది పిల్లర్లు ఉంటాయి దాని ఎనభై ఎనిమిది పిల్లర్లు మూడు ఎనభై ఎనిమిది పిల్లర్లు డివైడెడ్ బై నాలుగు వేల ఆరు వందల కోట్లు అంటే ఎంత అవుతుంది, నలభై యాభై కోట్లు అయితే ఒక పిల్లర్. ఆ మూడు పిల్లర్లు సరి చేస్తే ఒక వంద యాభై కోట్లు అయిపోతుంది. అదేం బ్రహ్మ విద్య కాదు, దానికి ఏం ప్రమాదం రాలేదు. ఎస్ I will see. మీరు కాళేశ్వరం ప్రాజెక్టు నా కళ్ళ ముందే తెలంగాణ నాశనం చేస్తూ కూర్చుంటే నేను మౌనం.